కలో వెంకటనాయక, ఆపద మొక్కులవాడ, అడుగడుగు దండాలవాడ, గోవిందా గోవింద. వెంకటేశ్వరుని హృదయంలో నివసించిన ఓ శ్రీ మహాలక్ష్మి పాదాభివందనం. అతి ప్రాచీనమైన పద్ధతిలో ఈ ముడుపుమాలను స్వామివారికి సమర్పిస్తే స్వామివారి అనుగ్రహము తప్పక కలుగుతుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా శ్రీనివాసుని దయ వల్ల ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందుతారు. రాబోతున్న శ్రావణ మాసంలో శుక్రవారం ఎంతటి ప్రాముఖ్యతనిస్తుందో లక్ష్మీ అమ్మవారి ఆరాధనకి శనివారం కూడా అంతే ప్రాముఖ్యతనిస్తుంది స్వామివారి ఆరాధనకి. అలాగే మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతము. శ్రావణ మాసం నెల రోజులు మనకు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసునికి కాసులతోటి ముడుపు మాల ఎలా సమర్పించాలి, స్వామివారికి అతి ప్రాచీనమైన పద్ధతిలో ఈ ముడుపు మాలను ఎలా తయారు చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ కోరికతో ఈ ముడుపు మాలను సమర్పిస్తే స్వామివారు త్వరగా అనుగ్రహిస్తారు అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వరుడు ప్రతి ఇంటికి ఇలవేల్పుగా ఈ కలియుగంలో పూజలందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి వారి వారి కోరికలు నెరవేర్చమని స్వామివారికి ముడుపులు కడుతూ ఉంటారు. మన పూర్వీకుల కాలంలో కాసులు, బంగారు నాణాలు ఎక్కువ వాడుకలో ఉండేటివి. అప్పుడు ఈ కాసులతోటి స్వామివారికి ముడుపు కట్టేవారు. స్వామివారికి రూపాయి నాణాలు అన్న కాసులు అన్న చాలా ప్రీతికరము. కాసులతోటి స్వామివారికి ముడుపు మాలను కట్టి స్వామివారికి సమర్పిస్తే శ్రీనివాసుడు మన కోరికలు తప్పక నెరవేరుస్తారని ఒక నమ్మకం. అతి ప్రాచీనమైన పద్ధతి. మన నానమ్మలు అమ్మమ్మల కాలంలో ఈ విధమైన పద్ధతి పాటించి ముడుపును కట్టేవారు. ఈ ముడుపును 108 కాయిన్స్తో కానీ, 58 కాయిన్స్తో కానీ, లేదా 11 కాయిన్స్తో కానీ కట్టవచ్చు. నేను ఇక్కడ 5 రూపాయల కాయిన్స్ని తీసుకున్నాను. అవి బంగారు వర్ణంలో ఉన్న కాయిన్స్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా కాయిన్స్ని పసుపు నీటిలో వేసి శుద్ధి చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని పసుపు నీటిలో ముంచి ఆరబెట్టి ఇస్త్రీ చేసి శుభ్రంగా ఇలా ఉంచుకున్నాను. నేను ఇక్కడ శారీ ఫాల్ని తీసుకొని ఉపయోగిస్తున్నాను. శారీ ఫాల్ అయితే కాయిన్స్ని ముడి వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క కాయిన్ తీసుకొని కాస్త పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. ముడుపు కట్టేటప్పుడు స్వామివారిని మనసులో తలుచుకొని మన కోరిక స్వామివారికి చెప్పుకొని, స్వామి నేను ఈ పలానా కోరికను కోరి నేను మీకు ముడుపు కడుతున్నాను అని మనస్ఫూర్తిగా స్వామిని స్మరించుకుంటూ ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, ఓం నమో వెంకటేశాయ అని కానీ, లేదా గోవింద గోవింద అని కానీ మనస్సులో స్మరించుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ ఒక్కొక్క కాయిన్ని ఇలా మూట కట్టాలి. ఇందులో యాలకులు, పచ్చకర్పూరం వేసుకున్నా కూడా చాలా చాలా మంచిది. ఇదే ప్రాసెస్లో ఒక్కొక్క కాయిన్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ముడుపు కట్టాలి. కలి ప్రభావము వల్ల ప్రతి ఒక్క మానవులు ఏదో ఒక సమస్యను ఇబ్బంది పడుతూ స్వామివారి అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటాడు. స్వామివారి అనుగ్రహం మనపై ఉంది అని తెలియటానికి స్వామివారి కొండకు రావటం కోసం ప్రేరణ కల్పిస్తూ ఉంటాడు ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడు. స్వామివారు అనుగ్రహం మనపై త్వరగా రావడం కోసం ముడుపు అనే సంకల్పము మనకు ప్రేరణ కల్పిస్తుంది. మన సమస్యలు తీర్చుకోవడం కోసం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ ముడుపు మాలను సమర్పించండి. రాబోతున్న శ్రావణ శనివారాలు చాలా ప్రాముఖ్యమైనవి. శ్రవణ నక్షత్రంతో కూడినది శ్రావణ మాసం. స్వామివారికి జన్మ నక్షత్రం కూడా. కలియుగంలో మానవులకు శని భగవానుని ఏలినాటి శని ప్రభావము వల్ల ఎన్నో కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు. వాటి నుంచి రక్షింపబడడం కోసమే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుని పూజ అతి ఉత్తమమైన మార్గము. ఒక్కొక్క కాయిన్ని ఈ విధంగా ముడుపుగా కడుతూ మాలను సిద్ధం చేసుకోవాలి. ఈ పూజను మీరు పూజా మందిరంలోనైనా ఆచరించవచ్చు, లేదా నేను ఇక్కడ సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారి ముడుపును కట్టి పూజ చేసుకుంటున్నాను గనక ఆ విధంగానైనా కూడా చేయవచ్చు. ఇలా ముడుపును సిద్ధం చేసుకొని ముడుపుకి గంధాన్ని అలాగే కుంకుమను బొట్లుగా పెట్టాలి. ఒక్కొక్క రూపాయి కాయిన్ మీద గంధము అలాగే కుంకుమ బొట్లను పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకొని స్వామివారి ఫోటోకి అలంకరణ చేసుకోవాలి. మీరు గనక 108 కాయిన్స్తో ముడుపుమాల తయారు చేయాలి అనుకుంటే శనివారం రోజు మాత్రమే కట్టాలండి. ఏ రోజు శనివారమో, ఏ రోజు మీరు పూజ చేయదలుచుకున్నారో ఆ రోజే 108 కాయిన్స్ తోటి ఇలా మాల కట్టి స్వామివారికి మాలగా కూడా వేయచ్చు, లేదా స్వామివారి పాదాల దగ్గర పెట్టి ఈ ముడుపు మాలను స్వామికి సమర్పించవచ్చు. స్వామి అమ్మవార్లను ఈ విధంగా చక్కగా అలంకరించుకుని సిద్ధం చేసుకొని ఏర్పాటు చేసుకుంటున్నాను. స్వామి అమ్మవార్లకు సుగంధభరితమైన సువాసనాభరితమైన సన్నజాజులతోటి అలంకరణ చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామికి అలంకారం అంటే చాలా ప్రీతికరము గనక ఈ విధంగా స్వామి అమ్మవార్లను అలంకరణ చేసుకున్నాను. ఏ పూజకైనా శ్రీ మహాగణపతిని పూజించాలి. ప్రథమ పూజ్యుడైన శ్రీ మహాగణపతిని ఆవాహన చేసి స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాను.
శ్రీ మహాగణపతిని తలుచుకొని ఈ పూజ మొదలు పెడితే చాలా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి చలిమిడి దీపాలంటే చాలా ప్రీతికరము. అదేవిధంగా చలిమిడి దీపాలను కూడా ఏర్పాటు చేసుకుంటే మంచిది. పిండి ప్రమిదలు విరగకుండా ఎలా తయారు చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఆవు నేతిని వేసి 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఈ దీపాలలో వెలిగించుకోవచ్చు. లేదా ఒక ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెలిగించుకుంటే ఇంకా మంచిది. సువాసనాభరితమైన అగరబత్తుల్ని స్వామివారికి చూపించి స్వామిని ఆహ్వానించాను. ముందుగా గోత్రనామాలు చదువుకుని సంకల్పం చేసుకుని స్వామివారికి పంచోపచారాలతో పూజ నిర్వహిస్తున్నాను. ఇవాళ విశేషంగా స్వామివారికి తులసీ దళాలతో అర్చన చేస్తే మంచిది. గోవిందనామాలతో కానీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలతో కానీ అర్చన చేస్తే చాలా చాలా మంచిది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద. గోవింద నామాలతో స్వామివారికి తులసీ దళార్చన పూర్తి చేసుకున్నాను. సిరికి నిలయమైన శ్రీనివాసుని హృదయంలోనే స్వామి అమ్మను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అమ్మవారిని వ్యూహలక్ష్మిగా మనము కొలుస్తూ ఉంటాము. అటువంటి వ్యూహలక్ష్మికి కూడా ఇవాళ వ్యూహలక్ష్మి మహామంత్రముతో అమ్మవారిని అర్చిస్తున్నాను.
ఓం శ్రీ ఓం నమః ఓం పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః.
స్వామివారి కంటే ముందు అమ్మవారే భక్తుల కోరికలు విని స్వామివారికి విన్నవిస్తుంది గనక అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చెయ్యాలి. 7 శనివారాలు కానీ 11 శనివారాలు కానీ మీకు ఎన్ని శనివారాలు సంకల్పం చేసుకున్నారో అన్ని శనివారాల పాటు ఈ పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ధర్మబద్ధమైన కోరికతో స్వామివారికి పూజ చేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. ఈ ముడుపును ఒక్కసారి కట్టి అన్ని వారాలు ఈ ముడుపునే స్వామివారి దగ్గర సమర్పించి పూజ చేసుకోవచ్చు. మాకు 7 వారాలు కుదరట్లేదు అన్నవారు ఒక్క వారమైనా కూడా స్వామివారికి ఇలా ముడుపు కట్టి ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ప్రసాదంగా స్వామివారికి అరటిపళ్ళు, పానకం, వడపప్పు, తప్పనిసరిగా నారికేలాన్ని సమర్పించాలి. మీ శక్తి అనుసారంగా పాయసాన్ని, లడ్డూలను కూడా స్వామివారికి సమర్పించవచ్చు. ఇవాళ రోజున స్వామివారికి దీపహారతిని సమర్పిస్తే మంచిది.
శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆపరాత్మునకు నిత్యాన్నపాని అయిన మాంపాలి అలివేలి మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఈ విధంగా స్వామివారి పూజను పూర్తి చేసుకుని మంత్రపుష్పాన్ని కూడా చదువుకొని స్వామివారికి నమస్కారం తెలియజేసుకోవాలి. ఆపద ముక్కులవాడా నన్నాదుకోవయ్యా అని వెంకటాచలపతిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో వారి వెన్నంటూ ఉండి రక్షిస్తాడు శ్రీనివాసుడు. గ్రహదోషాల నివారణకై, ఏలిని నాటి శనిగ్రహ పీడ నివారణకై తప్పనిసరిగా శ్రీనివాసుని అర్చించాలని మన పెద్దలు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే అష్టదిక్పాలకులను, నవగ్రహాలను తన ఆధీనంలో చేసుకుని శ్రీనివాసుడు సప్తగిరులపై నివాసాన్ని ఏర్పాటు చేసుకుని భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకే శ్రీనివాసుని భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి శనిగ్రహ పీడ నివారణ జరిగి మంచి ఫలితాలు లభిస్తాయి అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీనివాసుని ముడుపుమాల విశేషాలు మీ అందరికీ వివరంగా తెలియజేశాను అనుకుంటున్నాను. మన కులదైవమైన, మన ఇంటి దైవమైన వెంకటేశ్వర స్వామికి ఇలా ముడుపుమాలను సమర్పించి మీ మీ కోరికలు నెరవేర్చుకుని స్వామి అనుగ్రహాన్ని తప్పక పొందగలుగుతారు అని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. రాబోతున్న శ్రావణ మాసంలో శనివారాలు చాలా విశేషమైనవి గనక ఈ ముడుపుమాలను స్వామివారికి సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారమై స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక ఈ పూజా నియమాలు వస్తే ఏ రోజు ముడుపు కట్టి శనివారం పూజ చేస్తామో పూజ చేసేంత వరకు ఉపవాసం ఉండి ఆహారాన్ని స్వీకరించవచ్చు. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఎన్ని శనివారాలు చేయాలనుకున్నారో మీ పూజా మందిరంలో ఈ ముడుపు పెట్టి అన్ని వారాలు పూర్తి చేసుకొని తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారి హుండీలో కానీ లేదా మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో సమర్పించవచ్చు. మీలో ఎంతమందికి ఈ ప్రాచీన కాలమైన ముడుపుమాలను కట్టేవారో మీ అమ్మమ్మల్ని నానమ్మల నుంచి తెలుసుకున్నారో తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో ఎవరికి అవసరమో వారి వరకు చేరుతుంది. ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం మనందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో చక్కటి మనందరికీ ఉపయోగపడే వీడియోతో నేను మీ ముందుంటాను. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీనివాస కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्ण।
దామోదరం రామనారాయణం జానకీవల్లభం రామనారాయణం జానకీవల్లభం.